మెట్రో ఉదయం గ్రూప్స్ డి టి వి hundred ఛానల్ C T V Telangana Andhra రాష్ట్రాల్లో దూసుకుపోతున్న తరుణంలో గుంటూరు జిల్లా చిలకలూరిపేట ఈ రోజున తూర్లపాటి వెంకట్ నాగేష్ ఆధ్వర్యంలో మెట్రో ఉదయం విలేకరుల సహకారంతో చిలకలూరిపేటలో ఈ రోజున వేద మంత్రాలతో కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెట్రో ఉదయం గ్రూప్స్ డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ, తెలంగాణ ఆంధ్ర ఇన్ఛార్జ్ జగదీష్, నెట్వర్క్ ముఖ్య సలహాదారులు శ్రీరామూర్తి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ రవికుమార్, స్టూడియో ఇన్ఛార్జ్ యమునారెడ్డి, కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ నవీన్ కుమార్ పాల్గొన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం. నేను Odela Satyanarayana, deputy chairman, metro Udayam media group, Telangana, Andhra Pradesh రాష్ట్రాలు. ప్రస్తుతం మనం అమరావతి రాష్ట్రంలోని పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఉన్నాం. దీని ప్రత్యేకత ఏమిటంటే, metro Udayam group of media chairman Shri B L N గారి సారథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మెట్రో ఉదయం ఛానల్స్ మరి నిరంతరం ప్రజలకు, ప్రభుత్వాలకు మధ్య వారధిగా నిలుస్తూ అనేక సమస్యలపై వార్తా ప్రసారాలు అందిస్తున్నది. ఈ క్రమంలోనే అటు తెలంగాణ, ఇటు ఆంధ్రాలో కూడా మరి విలేకరులతోని మమేకమై ఎన్నో సామాజిక అంశాల మీద వార్తలు ఇస్తూ ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నది. దానిలో భాగంగానే ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చీఫ్ మెట్రో ఉదయం మీడియా గ్రూప్స్ టీవీ నగేష్ గారు ఈ చిలకలూరి పట్టణంలో రీజనల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి వారు నాంది పలికారు. ఈరోజే ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం, కొద్దిసేపటి క్రితమే పూజ కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి నగేష్ గారి ఆశయాలు అభివృద్ధి చెందాలని, వారు కూడా వారి టీంతోని ఛానల్ను అభివృద్ధి పరచాలని, సంస్థపరంగా వారికి ఎప్పుడు కూడా గౌరవ చైర్మన్ గారు కానీ, డిప్యూటీ చైర్మన్ గారు కానీ, మిగతా తోటి విలేకరులు కూడా వారికి మేము అండగా ఉంటాం, వారిని ప్రోత్సహిస్తాం. వారికి వారి ముందుండి మేము వారి వెనుక ఉండి సారీ వెనుక ఉండి మేము నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు మరి మమ్మల్ని పాల్గొన ఆహ్వానం పలికినటువంటి నగేష్ గారు కావచ్చు, వారి టీం గారు కావచ్చు, మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ఈరోజు మా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల నెట్వర్క్ ఇన్ఛార్జి జగదీష్ గారు, మా గౌరవ సలహాదారు, ఛానల్కు గౌరవ సలహాదారు, మరి సీనియర్ వారు, చాలా ప్రముఖమైన వ్యక్తి మన ఛానల్లో వాటిపల్ల శ్రీరామూర్తి గారు, సామాజిక సేవకులు వారు. ఇటు మన ఛానల్ కూడా వాళ్ళు విలువైన సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ ఛానల్ ముందుకు నడిపిస్తారు. ఇకపోతే లోకల్గా ఉన్నటువంటి నాగతేజ గారు కావచ్చు, శ్రీనివాసరావు గారు కావచ్చు, మిగతా మిత్రులందరికీ కూడా మరొకసారి కార్యాలయ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి మా కరీంనగర్, తెలంగాణ కరీంనగర్ జిల్లా డిటివి ఛానల్ నవీన్ కుమార్ గారు మాకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ ఛానల్కు యాక్టివ్గా పాల్గొంటూ మరి వారు కూడా ఈ కార్యక్రమంలో మరి సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే హైదరాబాద్ నుండి కూడా మరి కార్యాలయ ఇన్ఛార్జి శ్రీమతి యమునారెడ్డి గారు, మరి నెట్వర్క్ ఇన్ఛార్జిగా ఎం రవికుమార్ రవికుమార్ గారు కూడా మరి ఇందులో పాల్గొనడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.